మీ అందరికీ నమస్కారం పేరు పేరున. అన్న, నేను మూడే మూడు ప్రశ్నలు, ఎక్కువ అడగా. గత ప్రభుత్వంలో సబితా ఇంద్రారెడ్డి గారు 58,000 మెజార్టీతో గెలిచిందని నిన్న అన్నారు. అంటే మంచి చేస్తే గెలిచిందని మీరే అన్నారు. మరి గత ప్రభుత్వం KCR ప్రభుత్వం కూలిపోయింది, ఓడిపోయింది. అంటే ఆ ప్రభుత్వం మంచి చేయలేదని ఒప్పుకుంటారా మీరు? అదొకటి. మహిళలు బాధగా ఉండరు, సంతోషంగా లేరు అని అంటారు. మహిళలకు ఉచిత కరెంట్ ఇచ్చినందుకు బాధ ఉర్రా, ఫ్రీ బస్ ఇచ్చినందుకు బాధ ఉర్రా, సిలిండర్ వస్తున్నందుకు బాధ ఉర్రా, సన్న బియ్యం తీసుకుపోయి తింటున్నందుకు బాధ ఉర్రా, దేని గురించి బాధ ఉర్రు? స్వయంగా ఒక మహిళ నాతో చెప్పింది ఏంటంటే, ఒక ఫర్నిచర్ షాప్లో పనిచేస్తుంది, అల్మాస్గూడకి వెళ్ళి ఫర్నిచర్ షాప్ పోతే ఉదయం 100 రూపాయలు, సాయంత్రం 100 రూపాయలు అవుతుండేనా, నాకు 200 రూపాయలు మిగిలినాయి. నాకు ఇవాళ 6,000 రూపాయల ఆదాయం అయింది నెలకు. 6,000 రూపాయలతోటి నాకు ఇంటి రేషన్ వస్తుంది, నా కుటుంబం మొత్తం గడుస్తుంది. మా ఆయన లేనందుకు నాకు ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నాకు అదొక శుభం జరిగింది, లాభం జరిగింది అని అంటారు. అదొకటనా. గత ప్రభుత్వము 10 ఏళ్ళ నుంచి ఉండి కూడా ఏం చేయకుండా కూడా 10 ఏళ్ల వరకు కూడా హామీలు నెరవేర్చలేదు. ఎందుకు అంటే మేము పసిగుడ్డులం, పసిగుడ్డులం, ఇప్పుడే పుట్టినాం, ఇప్పుడే పుట్టినాం, ఇంకా మాకు అవకాశం కావాలి కావాలని అన్నారు. 10 ఏళ్ళు గడిచిపోయింది. బీసీలకు లోన్ ఇచ్చిరు, ఎంతమందికి ఇచ్చిరు? అల్మాస్గూడలోనే ఎంతమందికి ఇచ్చిరు? బీసీ బంధు ఎంతమందికి ఇచ్చిరు? ఎన్ని శాంక్షన్ అయినాయి? అదొకటేనా. ఎవ్వరు బాధలు లేరని అందరూ సంతోషంగా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. వాళ్ళని చూసి సంతోషంగా ఉన్న వాళ్ళని చూసి వీళ్ళకి బాధ కలిగి బాధపడుతూ తప్ప ప్రభుత్వంతో ఎలాంటి వాళ్ళకు అలాంటి లేదు. వాళ్ళు ఒక్కరే బాధపడుతారు, టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు తప్ప. గతంలో ప్రభుత్వంలో ఇళ్ళకెళ్ళి పోయి ఒక దళిత సిఎల్పిది పదవి పోయేటట్టుగా ఇళ్ళకెళ్ళి అందులోకి పోయిరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. మాకు ఆయన ఎంత అవమానం జరిగింది, మా దళిత బట్టికి ఎంత అవమానం జరిగింది మాకు తెలుసు. అది మాకు ఒక సిఎల్పి లేకుండా పోయింది. ఇవాళ వాళ్ళు గెలిచే అందులోకి పోయిరా? ఇవాళ వాళ్ళకి బై ఎలక్షన్ పెట్టాలంటారు, టీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళకి బై ఎలక్షన్ పెట్టాలంటారు. మరి వాళ్ళు అందులో అప్పుడు ఇలా గెలిచి వాళ్ళు అందులోకి పోయిరా? మరి వాళ్ళు ఇప్పుడు అందులో రిజైన్ చేసి ఇందులో వచ్చి వీళ్ళు రావాలనడానికి అదొక్కటి చెప్పాలి. కాబట్టి నిన్న మాట్లాడిన వాళ్ళందరికీ ఇది ఒకటి నేను ఒక సమాధానం ప్రశ్న కూడా అని అనుకుంటున్నా. దీంతో ధన్యవాదాలు.
ఖబర్దార్, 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 ఖబర్దార్.